అందరికీ నమస్కారం. వికారాబాద్ జిల్లాలో మన ఈ గణేష్ పండుగకు దాదాపు 2800 విగ్రహాలు ఇన్స్టాల్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క విగ్రహంని కూడా మనము జియో ట్యాగ్ చేయడం జరిగింది. అండ్ అక్కడ ఈ ఉత్సవ కమిటీ వాళ్ళకి ఎక్కడైతే ఈ విగ్రహాలు పెడుతున్నారో ఆ ప్లేసెస్లో అంతా కూడా వాళ్ళు మెయిన్గా పెద్ద విగ్రహాలు అన్ని చోట్ల కూడా కెమెరాస్ పెట్టాలని చెప్పి వాళ్ళకు నిర్దేశించడం జరిగింది. సో ఇదే కాకుండా గత మనకు 9 రోజులుగా ఎక్కడ కూడా ఎక్కువ సౌండ్ వాల్యూమ్స్ ఎక్కువగా లేకుండా ప్రజలను డిస్టర్బ్ కాకుండా నైట్ 10 o'clock లోపలే ఇవేమన్నా భక్తి పాటలు ఉన్నా కూడా క్లోజ్ చేయాలని చెప్పేసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సోఫార్ గత 9 రోజుల నుంచి మనకు ఈ నిమజ్జనం కానీ పండగ రోజు కానీ అంతా చాలా ప్రశాంతంగా గడిచిపోయింది. మనకు తాండూరులో 5వ రోజు నిమజ్జనం ఉంటుంది. ఆ రోజు కూడా ప్రశాంతంగా పోయిన ఆదివారం కూడా మంచిగా ఒక 250 విగ్రహాలు మనకు కోకట్ వాగు ఆ ప్రాంతంలో నిమజ్జనం చేయడం జరిగింది. ఈరోజు మనకు 9వ రోజు వికారాబాద్ పట్టణము ప్లస్ పరిగి పట్టణంలో ప్లస్ ఇంకా మనకు కొడంగల్ అండ్ మిగిలిన తాండూర్ గ్రామీణ ప్రాంతాల్లో అంతా కూడా ఈరోజు పెద్ద ఎత్తున మనకు నిమజ్జనం ఉంది. ఈ నిమజ్జనంలో దాదాపు ఈరోజు మనకు 850 విగ్రహాలు వివిధ ప్రాంతాల నుంచి, వివిధ గ్రామాల నుంచి, టౌన్స్ నుంచి కూడా మనకు నిమజ్జనానికి వెళ్తాయి. వికారాబాద్ టౌన్కి వచ్చేప్పటికి మనకు ఎబ్బనూరు, కొంపల్లి చెరువులు అండ్ శివారెడ్డిపేట చెరువుల్లో నిమజ్జనం ఉంటుంది. అండ్ పరిగి వచ్చేప్పటికి లక్నాపూర్ చెరువులో నిమజ్జనం ఉంటుంది. అన్ని చోట్ల కూడా మా సిబ్బంది మొత్తం కూడా మనకు ఒక 1100 మంది ఈరోజు సిబ్బంది మనకి ఏదైతే హైదరాబాద్ బందోబస్తుకు పోగా మిగిలిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్క విగ్రహం దగ్గర పెద్దవారి దగ్గర మనం ఒక్కొక్క పోలీస్ ఆఫీసర్ ఉండేట్టు వాటిని చెరువు వరకు తీసుకెళ్ళి నిమజ్జనం అయ్యేంత వరకు కూడా ఆ విగ్రహం అమ్మటి ఒక పోలీస్ ఆఫీసర్ ఉంటాడు. సో ప్రజలందరూ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఈ నిమజ్జనం అనేది అర్లీగా స్టార్ట్ చేయండి. సో that పిల్లలు, పెద్దలు, వృద్ధులు, మహిళలు అందరూ కూడా ఈ నిమజ్జనంలో పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి లేట్ అయిందంటే వాళ్ళకు కూడా కొద్దిగా కష్టంగా ఉంటుంది. కాబట్టి అదొకటి. ప్లస్ ఎవరు కూడా డీజేలు నిషేధమని ఫస్ట్ నుంచి కూడా చెప్పాము. ఇన్ని రోజులు 9 రోజులు కూడా ఎవరు పెట్టలేదు. బట్ ఈ రోజు కూడా ఎవరు కూడా దాన్ని వైలేట్ చేయొద్దు. అటువంటి వైలేట్ చేసి ఏదన్నా గొడవకి ఎక్కడన్నా పోయినట్టు తప్పకుండా మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరు కూడా అటువంటి పరిస్థితి తీసుకురాకుండా ఈ గణేష్ పండుగ అందరం కూడా ఒక మంచి ఆనందంతో జరుపుకొని ఈరోజు నిమజ్జనం చేయాలని చెప్పేసి వికారాబాద్ ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరికి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా డైల్ 100 డైల్ చేయాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇమీడియట్గా మీకు ఏ సమస్య ఉన్నా కూడా పోలీసు వారు అక్కడికి వస్తారు. దయచేసి అర్లీగా ఒక మధ్యాహ్నం తర్వాత 2, 3, 4 లోపల మనము ఈ నిమజ్జనము స్టార్ట్ చేసినట్టయితే నైట్ మనం 11, 12 లోపల దీన్ని కంప్లీట్ చేసేదానికి ఉంటుంది. ఇది అందరికి కూడా మంచిగా ఉంటుందని చెప్పేసి మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాం. Thank you.